హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ fry చేసే విధానం చూపిస్తాను. దొండకాయను మంచిగా కడుక్కొని 2 సార్లు మంచిగా బట్టతో తుడిచేసుకోవాలి. వాటర్లో వేసి మంచిగా కడిగి తుడిచేసుకోవాలండి. మంచిగా కడిగి నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. ఈ విధంగా చేసుకొని తింటే కనుక చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారండి. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలకు కానీ బాగుంటుంది ఫ్రై అనేది. దీన్ని 2-3 విధాలుగా కూడా చేసుకోవచ్చు ఫ్రై. నేను ఫస్ట్ ఒక విధానం చూపిస్తున్నాను. ఫస్ట్ కొన మొదలు అట్లాగా బట్టతోటి తుడిచేసిన తర్వాత కొన మొదలు రెండు కట్ చేసిన తర్వాత మధ్యలోకెల్లా అట్లా సన్నగా అనేది తరుక్కోవాలి. దొండకాయను ఎంత సన్నగా తరిగితే కన్నా అంత తొందర అంత మంచిగా ఏగుతుందండి. అట్లా చూడండి, పతలాగా తరుక్కోవాలి దొండకాయను అనేది. దొండకాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను మొత్తం అంతా ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్నాక దొండకాయ ఉల్లిపాయ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇది మన కోపు సరిపడే ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో ఆవాలు జీలకర్ర వేసాను. ఒక కప్పు దాకా నేను ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు అనేది బాగా మంచిగా అట్లా ఎగనేయాలి. ఈ దొండకాయ ఇట్లా వేపుడు చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా దొండకాయలు ఉల్లిపాయలు మొత్తం వేగుతాయని చెప్పి ఉల్లిపాయతో పాటు దొండకాయలు వేసేసానండి. సిమ్ లెక్కల్లో పెట్టి ఈ విధంగా వేయించుకుంటేనా దొండకాయ ఉల్లిపాయలు అనేది పర్ఫెక్ట్గా వేగుతాయండి. దొండకాయ కూడా వేగి ఫ్రై కూడా టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు అనేది అట్లా పచ్చి కరివేపాకు అనేది బాగా నలిపి వేసుకుంటే కన్నా స్మెల్ అనేది బాగా వస్తుందండి. బాగా అట్లా కిందికి మీదికి మొత్తం అంతా కలిసేటట్టు వేయించుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో మనం బాగా చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల దొండకాయ అనేది బాగా ఏగుతుంది కాబట్టి పచ్చివాసన లేకుండా ఫ్రై కూడా బాగా మగ్గిపోతుంది. దొండకాయ అనేది బాగా మగ్గిపోయి ఫ్రై కూడా బాగా టేస్ట్ ఉంటుందండి.
సిమ్లో కల్లే పెట్టి ఫ్రై అనే దానికి వేయించుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే హైలో పెడితే కనుక మాడిపోతుంది. ఒక స్పూను నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. దొండకాయ ముక్కలు అనేది బాగా మగ్గాలి కాబట్టి మనకు సరిపడే సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత కిందికి మీదికి బాగా తిప్పాలి దొండకాయ ముక్కలు అనేది. బాగా తిప్పిన తర్వాత దొండకాయలు బాగా మగ్గాలి కాబట్టి కొంతసేపు నేను ప్లేట్ వేసేసుకుంటున్నాను. ప్లేట్ వేసుకోవడం వల్ల కొంచెం మెత్తగా అయినట్టు అవుతాయి, ప్లస్ మంచిగా ఉడుకుతాయండి. బాగా ఏగన కూడా ఏగుతాయి. ప్లేట్ అనేది వేసేసుకోవాలి. ఆవిరి మీద బాగా మంచిగా ఉడుకుతాయి కాబట్టి నేను 2 నిమిషాల తర్వాత ప్లేట్ తీసేసాను. చూడండి, మంచిగా కొంచెం బాగా మెత్తబడినట్టు బాగా ఏగినాయి చూడండి దొండకాయ ముక్కలు అనేది. ఫస్ట్ ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంతసేపు బాగా అట్లా మంచిగా వేయించుకోవాలండి. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ ఫ్రై అనేది మనం రసం పెట్టుకున్నా కానీ ఫ్రై అనేది బాగా ఇట్లా కొంచెం నంజుకొని తింటే కన్నా అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచిగా అట్లా ఏగనీయాలండి ఫస్ట్. చూడండి, బాగా గోల్డెన్ కలర్లో మంచిగా ఏగాయి చూడండి. ఉల్లిపాయ ముక్కలు దొండకాయలు మంచిగా అట్లా ఏగాలండి. ఫస్ట్ వేగిన తర్వాతనే ఏమన్నా కావాలంటే మసాలాలు వేసుకోవచ్చు. నేను లైట్ మసాలా వేసి దొండకాయ ఫ్రై అనేది రెడీ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాక మళ్ళీ ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నానండి. కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. అర్ధ టేబుల్ స్పూన్ కారం కూడా వేసానండి.
కొంచెం మనం కారం అనేది ఎక్కువ తింటే అయినా తినేవాళ్ళు ఉంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను లైట్గానే, మా ఇంట్లో లైట్గా తింటారు కాబట్టి నేను లైట్గానే వేస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటేనా దొండకాయ ఫ్రై అనేది బాగా మంచిగా వేడి వేడి అన్నంలో కానీ బాగా మంచిగా ఉంటుందండి. నేను కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాను, మన ఇంట్లోనే తయారు చేసిన గరం మసాలా. ఇలా సిమ్లే కల్లే పెట్టి మంచిగా ఫ్రై అనేది రెడీ చేసుకోవాలి.
రే పిల్ల, మళ్ళా వచ్చి పనుకున్నావా నువ్వు?
చూడండి, మంచిగా అయిపోయింది చూడండి.
వద్దు.
చాలా తక్కువ మసాలాతోని దొండకాయ ఫ్రై అనేది ఈ విధంగా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీన్ని దొండకాయ ఫ్రైని కూడా ఇంకా 2-3 విధాలుగా కూడా చేసుకోవచ్చు. ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ వీడియోస్లో పెడతానండి. దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిందండి. నా వీడియో నచ్చినట్టయితే నా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్ని కంటిన్యూ వస్తాయండి. బాయ్ అండి.